మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురుర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము వితస్త నది ఒడ్డు నుండి పురూర్వ నగరానికి చేరుకున్నాం. రోజులు కాస్త ప్రశాంతంగా మారాయి. యవనులకు మాకు సత్సంబంధాలు పెరగటంతో వారు మా రాజ్యంలోకి కూడా వచ్చి వారికి కావాల్సిన పదార్థాలు కొనుక్కునేవారు. దాంతో మాకు వారికి వ్యాపార సంబంధాలు కూడా పెరిగాయి. పురుషోత్తముడు యవనులకు పురూర్వ రాజ్యంలో స్వేచ్ఛగా తిరిగేందుకు అనుమతివ్వటంతో వారు కూడా మా రాజ్యంలోని ప్రజల వలె సంచరించేవారు. మొదట్లో వారి వేషధారణ, ప్రవర్తన మా రాజ్యం ప్రజలకు వింతగా అనిపించినా కొన్ని రోజులకు మావాళ్లు కూడా వాటికి అలవాటు పడ్డారు. కొంతమంది వారి వేషధారణని అనుకరిస్తే మరికొంతమంది వారితో వివాహ సంబంధాలు కూడా ఏర్పరచుకున్నారు. ఈ మార్పు అంతటితో ఆగకుండా ఆలయ గృహ నిర్మాణాల్లో కూడా ప్రసరించింది. దాని ఫలితంగానే గాంధార ప్రాంతంలో కొత్త శిల్పకళ ప్రాణం పోసుకుంది. మా వైద్య, భూగోళ, ఖగోళ శాస్త్రాలు వారికి నచ్చటం వల్ల వాటిని వారు నేర్చుకోవడమే కాకుండా వారి భాషల్లోకి కూడా అనువాదం చేసుకున్నారు. ఎంతో నష్టం కలగజేస్తుందనుకున్న అలెగ్జాండర్ భారతదేశ దండయాత్ర నాటి భారతదేశ విద్య, వైద్యశాస్త్ర, సాంకేతిక విషయ సంపదను ప్రపంచానికి పరిచయం చేశాయి. ఏమైనా అంతో ఇంతో వ్యాపారం మూలంగా యవనుల ద్వారా లాభాలు గడించిన కొందరు వ్యాపారులు పురుషోత్తముడి అనుమతితో అలెగ్జాండర్ కూడా ఒక గొప్ప విందును ఏర్పాటు చేసి వారిని పురూర్వ నగరానికి ఆహ్వానించారు. ఆహ్వానం అందుకున్న వెంటనే అలెగ్జాండర్ కూడా వెంటనే బయలుదేరి పురూర్వ నగరానికి చేరుకున్నాడు. అతడితో పాటు వచ్చిన అనేక మంది సైనికులకు కూడా విడిది ఏర్పాటు చేశారు. విందు పూర్తయిన తరువాత అలెగ్జాండర్ పురూర్వ నగరంలోని రాజభవనానికి పురుషోత్తముడి ఆహ్వానంపై వెళ్ళాడు. ఆ రాజభవనంలో అలెగ్జాండర్ పురుషోత్తముడితో పాటు నడుస్తూ, మిత్రమా, నీ పేరు పలకడం నాకు కుదరటం లేదు, నిన్ను పోరోస్ అని పిలవచ్చా అని అడిగాడు. దానికి పురుషోత్తముడు నవ్వుతూ అంగీకరించాడు. అప్పుడు అలెగ్జాండర్, నీకోసం నేను ఒక బహుమతి తెచ్చాను అంటూ కొన్ని వెండి నాణేలను పురుషోత్తముడికి అందిస్తూ, ఇవి మన స్నేహానికి గుర్తుగా నేనే ముద్రించాను అన్నాడు. గుర్రం మీదున్న అలెగ్జాండర్పై ఏనుగు మీదున్న పురుషోత్తముడు బల్లం విసురుతున్నట్టు నాణేలపై ఉన్న గుర్తులను చూసి పురుషోత్తముడు నవ్వుతూ, అలెక్స్, వీటిని చూస్తుంటే స్నేహానికి గుర్తుగా లేవు, జరిగిన యుద్ధానికి గుర్తుగా ఉన్నట్లున్నాయి అనగానే అలెగ్జాండర్ కూడా నవ్వుతూ, ఆ యుద్ధమే కదా మనిద్దర్నీ కలిపింది, ఉండని పర్వాలేదు అన్నాడు. అప్పుడు పురుషోత్తముడు అలెగ్జాండర్ను కౌగిలించుకొని అభినందించాడు.
అన్నట్టు ఎప్పుడు చూసినా నీ వెనుక ఒక లేఖకుడుండి ఏదో రాస్తూనే ఉంటాడు, ఎవరతను అని పురుషోత్తముడు అడిగాడు. దానికి అలెగ్జాండర్, నేను చేసిన మంచి పనులనన్నీ అతడు రాస్తూ ఉంటాడు. భవిష్యత్ తరాల వారికి నేనేం చేశానో తెలియాలి కదా. ఇలా మీ గురించి మీరు రాయించుకునే అలవాటు మీకు లేదా అని పురుషోత్తముణ్ణి అడిగాడు. మేము చేసిన మంచి గురించి ప్రజలు చెప్పుకోవాలి కాని మాకు మేము ఇది చేస్తామని స్వయంగా చెప్పుకునే అలవాటు మాకు లేదని పురుషోత్తముడు చెప్పిన సమాధానానికి అలెగ్జాండర్ పక్కనున్న లేఖకుడు కలగజేసుకుని ఏదో చెప్పబోతుండగా, వారి గురించి వారికి రాసుకునే అలవాటు లేక వారి చరిత్రకు వాళ్లు చేసుకుంటున్న నష్టం ఒక రకంగా మనకు మంచిదే. మనకు నచ్చినట్టు వారి చరిత్రను కూడా మనమే రాసుకోవచ్చు అని వారిరువురికి మాత్రమే అర్థమయ్యే వారి భాషలో చెప్పాడు. తరువాత అలెగ్జాండర్ పురుషోత్తముడి వైపు తిరిగి, నీకభ్యంతరం లేకపోతే రేపు మనం ఒకసారి గంగానది వద్దకు వెళ్దామా అన్నాడు. ఇతడికి గంగానది దగ్గర ఏం పనుందని పురుషోత్తముడు అనుమానిస్తూనే, సరే రేపు ఉదయమే బయలుదేరదాం అని చెప్పాడు. ఆ మరుసటి రోజు ఉదయం అలెగ్జాండర్ పురుషోత్తముడు ఇద్దరూ కేవలం కొంతమంది అంగరక్షకులతో పాటు రథాల మీద భాగీరథి నది వైపు ప్రయాణం మొదలుపెట్టారు. దారిలో వెళ్లేటప్పుడు నేను సెల్యూకస్తో వచ్చిరాని యవనుల భాషలో సంభాషణ మొదలుపెట్టాను. కాసేపు ఇద్దరం ఏవేవో మాట్లాడుకున్నాం. తనకు యుద్ధంలో చిన్న గాయం చేసినందుకు ఒక కోటను దానిలో ఉన్న ప్రజలతో సహా తగలబెట్టిన మా అలెగ్జాండర్ తనకెంతో ఇష్టమైన బసోఫెలస్ను చంపినందుకు మీ రాజ్యాన్ని ఏం చేస్తాడో అనుకున్నాను. కాని ఇదేంటో కాలం ఇలా స్నేహితులుగా మార్చేసింది. కాలం చాలా బలీయమైంది. అది ఎప్పుడెవర్ని ఎలా మారుస్తుందో ఎవ్వరికీ తెలియదు కదా అని సెల్యూకస్ నాతో అన్నప్పుడు అతడు చెప్పిన దాంట్లో బసోఫెలస్ అనే పదం అర్థం కాకపోయినా మిగతా విషయం అర్థమైంది కాబట్టి అవునవును అని అతడితో అన్నాను. ఆ రోజు సాయంత్రానికి గంగానది దగ్గరకు చేరగానే అందరితో పాటు నేను రథం దిగి పరిగెత్తుకుని ఒక ద్విభాషి దగ్గరకు వెళ్ళి బసోఫెలస్ అంటే ఏమిటి అని అడిగాను. బసోఫెలస్ అంటే ఎద్దుతల అని అతడు చెప్పేసరికి అలెక్సంద్రుడి అత్యంత ఇష్టమైన ఎద్దుతలను మేము చంపడమేమిటి అని తలగోక్కుంటూ మళ్లీ ఆ ద్విభాషిని అడిగాను. దానికైనా అయ్యా, బసోఫెలస్ అనేది అలెగ్జాండర్ గుర్రం పేరు అన్నాడు. నేను మళ్లీ తలగోక్కుంటూ మరేం పేర్లు లేనట్టు గుర్రానికి ఎద్దుతల అనే పేరు ఎందుకు పెట్టుకున్నాడు అని నేను అడిగే సమయానికి ఆ ద్విభాషిని అలెగ్జాండర్ పిలిచేసరికి నాకు సమాధానం చెప్పకుండానే ఆయన దగ్గరికి వెళ్ళాడు. పురుషోత్తముడు గంగానది నీటిని చేతిలోకి తీసుకుని కళ్లకు అద్దుకొని తాగి, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా ఈ నదిని దర్శించి పూజించి ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలని కలలు కంటూ ఉంటారు. ఆ కల నెరవేరకనే వారి జీవితాలు ముగిసిపోతూ ఉంటాయి. కాని ఎక్కడో పరాయి దేశంలో పుట్టిన నీకు ఈ అవకాశం వచ్చింది, ఉపయోగించుకో అని చెప్పిన మాటలను ద్విభాషి తన భాషలోకి అనువాదం చేసి చెప్పగానే అలెగ్జాండర్ కూడా పురుషోత్తముడిని అనుకరించి ఆ గంగానది నీటిని తాగాడు.
అప్పుడు అలెగ్జాండర్ పురుషోత్తముడి దగ్గరకొచ్చి, నేనిక్కడకు రావటానికి ప్రధాన కారణం ఏమిటంటే ఈ నది అవతలున్న మగధ సామ్రాజ్యం మీద దండయాత్ర చేయాలి అనుకుంటున్నాను. దానికి నీ అభిప్రాయమేంటి అని అడిగాడు. గంగానది వద్దకు వెళ్లాలని అలెగ్జాండర్ అన్నప్పుడే ఇలాంటిదేదో ఉంటుందని ఊహించిన పురుషోత్తముడు, మగధను ఇప్పుడు శక్తివంతులైన నందులు పరిపాలిస్తున్నారు. వారికి 6 లక్షల కాల్బలం, 6,000 యుద్ధ గజాలు, 2,000 రథాలు, ఇంకా అనేక మంది విలుకాండ్రు వారి సైన్యంలో ఉన్నారు. వితస్త నది ఒడ్డున నాకు నీకు జరిగిన యుద్ధంలో నేను ఉపయోగించింది కేవలం 200 ఏనుగులను మాత్రమే. దాంతో అంచనా వేసుకుని మరొకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకో అని చెప్పాడు. అది వినగానే అలెగ్జాండర్తో పాటొచ్చిన అతని సైనికాధికారుల కళ్లల్లో ఒక రకమైన భయం కనబడింది. కాని ఆ భయం అనే ఆనవాళ్లు కూడా అలెగ్జాండర్ కళ్లల్లో కనబడలేదు. మిత్రమా, నాకు తోడుగా నువ్వు వచ్చావంటే చాలు. ఆ సైన్యమంటే నాకు ఎటువంటి భయం లేదు. మనిద్దరం కలిసి మగధ మీద దాడి చేద్దాం. గెలిచిన తర్వాత కావాలంటే మగధను నీకే అప్పగిస్తాను అని అలెగ్జాండర్ పురుషోత్తముడికి ఆశ కల్పించినా కూడా మగధ మీద దండయాత్ర చేయడానికి అతడు ఏమాత్రం ఆసక్తి చూపకపోవడంతో, సరే, నా సైనికులతోనే నేను మగధను ఎదుర్కొంటాను అని అలెగ్జాండర్ తన సైనికాధికారులను తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు నేను పురుషోత్తముడి దగ్గరికి వచ్చి చిన్నగా, అదేంటి ప్రభు, అలెక్స్తో యుద్ధం జరిగేటప్పుడు మనకు సైనిక సహాయం అందకుండా చేసిన ఆ మగధ మీద పగ తీర్చుకునే అవకాశం వచ్చినా మీరు ఉపయోగించుకోలేదు. ఇప్పుడు మగధలో రాజకీయ పరిస్థితులు అస్థిరంగా ఉన్నాయి. ఇప్పుడు మనం దాడి చేస్తే ఖచ్చితంగా మగధ మీద మనం గెలుస్తాం. ఇటువంటి అవకాశాన్ని ఎందుకు చేజార్చుకున్నారు అని అడిగాను. దానికి పురుషోత్తముడు, మనకు మనకు లక్ష గొడవలుండొచ్చు. అవి మనం మనం మన దేశం నాలుగు గోడల మధ్యలోనే పరిష్కరించుకోవాలి కాని మరొక దేశం వారికి మధ్యలో అవకాశమివ్వకూడదు. ఇంతకు మనం అంబిని ఎందుకు అసహ్యించుకుంటున్నాం చెప్పు? ఇప్పుడు మగధ మీద దండయాత్ర చేయడానికి ఆ యవనులకు సహాయం చేసి అంబిస్థానంలోకి మనం దిగజారుదామా అని నన్ను సూటిగా ప్రశ్నించడంతో పురుషోత్తముడు తీసుకున్న నిర్ణయం ఎంత ఉన్నతమైందో, దేశం పట్ల అతడికి గల దృక్పథం ఎలాంటిదో నాకు బాగా తెలిసొచ్చింది. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం ప్రభు అని అడిగాను. దానికాయన ఒక క్షణం ఆలోచించి, యవనులను నువ్వు గమనిస్తూ ఉండు. ఒకవేళ వారు కనుక మగధ మీద దండయాత్ర చేయడానికి సిద్ధపడితే ఆ విషయం రహస్యంగా ఆ నందులకు చేరేలా చేయి అని చెప్పాడు. అప్పుడు నేను, సరే ప్రభు, మీరు చెప్పినట్టు చేస్తాను అని యవనుల వెంట నడిచాను. కొన్ని క్షణాలు పురుషోత్తముడు అక్కడుండి ఏదో కాస్త బాధగా ఆలోచిస్తూ చివరకు అతడు కూడా తిరిగి పురూర్వ నగరానికి ప్రయాణమయ్యాడు.
2 రోజుల తర్వాత నేను ఆ యవనుల నుండి పురుషోత్తముడి దగ్గరకొచ్చి, ప్రభు, మీరు రెట్టింపు చేసి చెప్పిన నందుల సైనిక బలం గురించి విన్న ఆ యవన సైనికాధికారులు భయంతో అలెక్స్తో కలిసి మగధ మీద దండయాత్ర చేయడానికి అస్సలు ఒప్పుకోలేదు. దాంతో ఒంటరిగా అతడు చేసేదేమీ లేక వారి స్వదేశానికి తిరుగు ప్రయాణమయ్యారు అని చెప్పగానే పురుషోత్తముడు కాస్త సంతోషపడి, అలెగ్జాండర్ మగధ మీద దండయాత్ర చేయడానికి సిద్ధపడితే నమ్మిన మిత్రుడికి సాయపడాలా, దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టాలా, లేక పరాయి దేశ మిత్రుడిని కాదని స్వదేశీ శత్రువుకి సాయపడాలా అని 2 రోజులుగా నలిగిపోతున్న నా మనసుకు సంతోషం కలిగించే వార్తనే చెప్పావు అని పురుషోత్తముడు నన్ను అభినందనలతో ముంచెత్తాడు.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.